దేవాలయ కమిటీ మరియు విశ్వహిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీలు. గిద్దలూరు పట్టణంలోని దేవాలయ కమిటీ మరియు విశ్వహిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో గిద్దలూరు పట్టణంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన కాంపౌండ్ ఆవరణలో సంక్రాంతి పండుగ సందర్భంగా మహిళలకు ముగ్గుల పోటీలు ఏర్పాటు చేశారు. ఈ ముగ్గుల పోటీలో దాదాపు నూట యాభై మంది మహిళలు భారీగా పాల్గొని ముగ్గులు అంగరంగ వైభవంగా వేశారు. ఈ కార్యక్రమంలో మొదటి బహుమతిగా ఎనిమిది వేల రూపాయల విలువ గల ఎల్ఈడి టీవీ బెల్లంకొండ హిమబిందు అనే మహిళకు ఇవ్వడం జరిగింది. రెండవ బహుమతిగా ఆరు వేల రూపాయలు విలువ చేసే ఎయిర్ కూలర్ వారికి ఇవ్వడం జరిగింది. మూడవ బహుమతి నాలుగు వేల రూపాయలు విలువ గల గ్రైండర్ తూర్పు నాటి నరసమ్మకు ఇవ్వడం జరిగింది. నాలుగో బహుమతి గ్యాస్ స్టవ్ రెండు వేల రూపాయలు విలువ గల బహుమతి గాదంశెట్టి అంకిత సాయి వారికి ఇవ్వడం జరిగింది. పది మందికి కన్సలేషన్ బహుమతులు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహించడానికి సహకరించిన వారు శివాపురం సురేంద్రకుమార్, దప్పిలి భాస్కర్ రెడ్డి, పేటేటి వెంకట శ్రీదేవి, సూరా బ్రహ్మారెడ్డి, గంజి వీరయ్య, చేరెడ్డి ఎర్రారెడ్డి, బోధనపు రామిరెడ్డి, పెండేల హనుమంత్ కిరణ్, సూరి నాగేశ్వరరావు వీరి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడమైంది. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలకు మరియు విచ్చేసిన భక్తాదులకు, ముగ్గుల పోటీలు పాల్గొన్న ప్రతి ఒక్క మహిళకు సంక్రాంతి శుభాకాంక్షలు, అభినందనలు తెలియచేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి భోజన సదుపాయాలు ఏర్పాటు చేశారు.
మీరు రామయ్య గారు, మీరు ఎక్కడ ఉన్నారు? మీరు ఎక్కడ ఉన్నారు? రాండి, మీరు ఎక్కడ తిరుగుతున్నారు?
తీసి తీసి.
నియోజకవర్గ దేవాలయాల కమిటీ, ఇక్కడ ఉన్న దేవాలయాలు ఆరు మండలాలు ఉన్నటువంటి దేవాలయాల కమిటీని అంతటినీ కలిపి ఒక కమిటీగా ఏర్పాటు చేసి, అలానే ఆ ఒక కమిటీగా ఏర్పాటు చేసాం. ఆ కమిటీ పేరు గిద్దలూరు నియోజకవర్గ దేవాలయాల కమిటీ. మరియు విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతున్నది. అందులో భాగంగా ఈరోజు శ్రీ వాసవి కళ్యాణ కాంపౌండ్లో సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతున్నది. ఈ సంక్రాంతి అంటే ముగ్గులు, ముగ్గులు అంటే సంక్రాంతి. మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలు కాపాడాలన్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం మేము ప్రతి సంవత్సరము నిర్వహించడం జరుగుతున్నది. ఈ దాతల సహకారంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తాము. సుమారుగా మనకు నూట యాభై మంది పార్టిసిపెంట్స్ రావడం జరిగింది. మన యొక్క రో జనాలు అంటున్నారు రోజు రోజుకు మన యొక్క పండుగల విలువ తగ్గిపోతుందని. అలా ఏం లేదు, పండుగలు ప్రతి ప్రతి రోజు రోజుకు పెరుగుతుంది మన యొక్క విలువ. కాకపోతే చేసే వాళ్ళు ఉంటే అందరూ బయ బయటకు వచ్చి ఈ యొక్క పండుగలన్నీ కూడా చేసుకోవడానికి చాలా సుముఖత వ్యక్తం చేస్తున్నారు.
ఇలాంటి పండుగలు ఇంకా ఇలాంటి ఇవే కాకుండా ప్రతి కార్యక్రమం, దైవ సంబంధించిన ప్రతి కార్యక్రమం దేవాలయాల కమిటీలో మేము నిర్వహించడానికి ముందు ఉన్నాము. మా కమిటీ అంతా కూడా మా కమిటీ యొక్క సహకారంతో ఈ యొక్క కార్యక్రమాలన్నీ మేము చేస్తుంటాము.
అదేవిధంగా గిద్దలూరు పట్టణంలో గత రెండు మూడు సంవత్సరాల నుంచి గిద్దలూరు దేవాలయాల కమిటీ ఆధ్వర్యంలో చాలా ఘనంగా ప్రోగ్రాం చేయడమైనది. ఈ యొక్క ప్రోగ్రామ్స్ అనేది దాదాపు గిద్దలూరు ప్రజల సహకార సహకారాలతో, అదేవిధంగా గిద్దలూరు దేవాలయ కమిటీ సభ్యులందరి ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రోగ్రాం చేయబడుతున్నది. వారికి ప్రత్యేక అభినందనలు తెలపడం జరుగుతున్నది.